శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 131వ సర్గము. నదీనద సముద్ర జలములచే మహర్షులు దేవతలు మున్నగువారు కోసల రాజ్యమునకు శ్రీరాముని పట్టాభిషిక్తుని చేయుట, శ్రీరాముని పరిపాలనమున సుఖశాంతులు వర్ధిల్లుట ఫలశ్రుతి. కైకేయీసుతుడైన భరతుడు వినయముతో అంజలి ఘటించి సత్యపరాక్రముడు తనకు అన్నయు అగు శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఆర్యా, మా తల్లి కైకేయీదేవి తృప్తికై నీవు వనవాస దీక్షను స్వీకరించితివి. చిత్రకూటమున ఈ రాజ్యపాలనమును న్యాసముగా నాకు అప్పగించితివి. దానిని ఇప్పుడు నీకు యథాస్థితిలో తిరిగి అర్పించుచున్నాను. బలీయమైన వృషభము ఎంతటి భారమునైనను ఒంటరిగానే మోయగలదు, కానీ ఒక దూడ ఆ భారమును మోయజాలదు. అట్లే ఇంతటి మహారాజ్యపాలనా భారమును వహించుటకు నేను అసక్తుడను. తీవ్రమైన జలప్రవాహ వేగమునకు దెబ్బతినిన ఆనకట్టను సరిచేయకుండా, అనగా ఆ బీటలను మూసివేయకుండా జలప్రవాహమును ఆపుట కష్టము. అట్లే రాజ్యమునందు ఏర్పడెడు ఛిద్రములను అదుపు చేయనిచో, అనగా అలజడులను ఆపనిచో ఆ రాజ్యమును సురక్షితముగా నుంచుట కష్టము అని నేను తలంతును. అన్నా, గుర్రము యొక్క వేగమును గాడిద అందుకొనజాలదు. హంస యొక్క సుందర గమనమును కాకి అనుకరింపజాలదు. శత్రువులను అదుపు చేయగల మహావీరా, అట్లే రాజ్యరక్షణమునందు నీకు గల సామర్థ్యమును నేను అందుకొనజాలను. అనగా రాజ్యపాలనమున నీవు సర్వసమర్థుడవు, నేను అంతటి వాడను కాను. మహాబాహు నరేంద్ర, ఒక మహానుభావుడు తన ఇంటి పెరటిలో ఒక మొక్కను నాటెను. అది పెరిగి పెద్దదై ఒక మహావృక్షమైనది. ఎవ్వరునూ పైకి ఎక్కలేనంతగా అది ఏపుగా పెరిగినది. దాని బోదె లావుగా ఎత్తుగా ఎదిగినది. దాని కొమ్మలు శాఖోపశాఖలై దూరతీరములకు వ్యాపించినవి. క్రమముగా అది చక్కని పువ్వులతో విరాజిల్లినది. ఆ వృక్షము ఎట్టి ఫలములను ఇయ్యకుండా శిథిలమైనచో ఆ సజ్జనుని లక్ష్యము దెబ్బతినినట్లే గదా. స్వామి, వృక్షముతో పోల్చి చెప్పిన ఈ విషయమును, దీని ఆంతర్యమును నీవు గమనించియే యుందువు. మన తండ్రి అయిన దశరథ మహారాజు సంతానము కొరకు ఎంతో తపనపడి పుత్రకామేష్టి మొదలగు యాగములను ఆచరించి మహానుభావుడవైన నిన్ను పుత్రునిగా పొందినాడు. కనుక నీవు ఇప్పుడు రాజ్యాధికారమును స్వీకరించి ప్రజలకు సుఖశాంతి ఫలములను అందజేయనిచో దశరథ మహారాజు యొక్క కలలన్నీయును కల్లలగును. కావున ప్రభూ, ఈ రాజ్యమునకు పట్టాభిషిక్తుడవై నీ భక్తులము భృత్యులము అయిన మమ్ము పాలింపుము. నీ పట్టాభిషేక మహోత్సవమును జూచి జగత్తంతయు సంతోషభరితమగును. మధ్యాహ్న సమయమున మహాతేజస్సుతో దుర్నిరీక్ష్యమైన కిరణములను విరజిమ్ముచున్న సూర్యుని వలె శత్రుభయంకరముగా బలపరాక్రమములను ప్రకటించుచున్న నిన్ను జూచి ప్రజలు నిబ్బరముగానుందురు. స్వామీ, నీవు పట్టాభిషిక్తుడవై సకల రాజ్యభోగములను అనుభవింపుము. అనుదినము తూర్యాది వివిధ వాద్యముల మధురధ్వనులతో నృత్యములననురించుచుండేడి యువతలు ధరించిన కటిభూషణముల చిరు గజ్జల సవ్వడులతో, వారి కాలి అందెల రవళులతో, మనోహరమైన గీతాలాపనలతో నీవు నిద్ర నుండి మేల్కొనుచుండుము. జ్యోతిశ్చక్రము తిరుగుచున్నంత వరకును, అనగా ఆచంద్ర తారార్కముగా ఈ భూమండలము ఉన్నంత వరకును నీవే ఈ లోకమునకు ప్రభువుగా మనుచుందువు. శత్రుపురములపై విజేతయైన శ్రీరాముడు భరతుని వినమ్ర వచనములను ఆలకించి తథాస్తు అనగా అట్లే కానిమ్ము అని పలికి చక్కని సింహాసనముపై కూర్చుండెను. పిమ్మట శత్రుఘ్నుని ఆజ్ఞపై క్షురకర్మలో నిపుణులు, మృదువైన హస్తములు గలవారు సకాలములో అనగా ముహూర్త సమయమునకు తమ కర్తవ్యములను నెరవేర్చెడివారు అయిన క్షురకులు అచటికి చేరిరి. ముందుగా మిగుల బలశాలులైన భరత లక్ష్మణ శత్రుఘ్నులు అభ్యంజన స్నానములను ఆచరించిరి. పిదప వానరరాజైన సుగ్రీవుడు, రాక్షసులకు ప్రభు అయిన విభీషణుడు స్నానాధికములను ముగించుకొనిరి. అనంతరము శ్రీరాముని జటలకు చిక్కులు తీసి కేశ సంస్కారములనర్చిరి. అభ్యంజన స్నానానంతరము ఆ స్వామికి చిత్రములైన హారములను అలంకరించిరి. కస్తూరి మున్నగు సుగంధాధికములతో మైపూతలను కావించిరి. అమూల్యములైన పట్టు పీతాంబరములను ధరింపజేసిరి. అప్పుడు సర్వాలంకార శోభితుడైన శ్రీరామచంద్ర ప్రభువు సింహాసనముపై విరాజిల్లెను. ఇక్ష్వాకుకుల వర్ధనుడు, వీరుడు, సర్వశుభ గుణాన్వితుడు అయిన శత్రుఘ్నుడు రామలక్ష్మణులిరువురికిని సువర్ణహారాదులను అలంకరింపజేసెను. పిదప నిర్మల మనస్సులతో దశరథుని పత్నులు అందరునూ సీతాదేవిని స్వయముగా అలంకరించిరి. అనంతరము పుత్రులపై అమితమైన వాత్సల్యము గల కౌసల్యాదేవి పట్టుబట్టి వానరపత్నులందరినీ మనోజ్ఞముగా అలంకరించెను. పిమ్మట శత్రుఘ్నుని సూచనపై సుమంత్రుడను రథసారథి రథమును సర్వాంగ సుందరముగా సిద్ధపరచి మేలైన గుర్రములను పూంచి రాముని సన్నిధికి తీసుకొని వచ్చెను. అంతటా సత్యపరాక్రముడు మహాబాహువు అయిన శ్రీరాముడు సూర్యమండలము వలె తేజోవిలసితమైన ఆ దివ్యరథమును చూచి దానిపై అధిరోహించెను. దేవేంద్రుని వలె దివ్య తేజస్సులతో అలరారుచూ స్నాతులయ్యున్న సుగ్రీవుడు, హనుమంతుడు అపూర్వములైన వస్త్రములను అమూల్యములైన కుండలములను ధరించి రాముని రథము వెంట అయోధ్యాభిముఖులై అనుసరించిరి. మేలైన ఆభరణములను మిలమిల మెరయుచున్న కుండలములను దాల్చియున్న సుగ్రీవ పత్నులు సీతాదేవితో కూడి అయోధ్యానగర వైభవమును దర్శించుటకై కుతూహలపడుచూ తగిన వాహనములపై బయలుదేరిరి. అయోధ్యయందున్న దశరథుని మంత్రులు వంశపురోహితుడైన వశిష్ఠుని సమక్షమున పట్టాభిషేకమునకు అవసరముగు ఏర్పాట్లను గూర్చి ఆలోచనలు చేసిరి. సుమంత్రుడు, అశోకుడు, విజయుడు అను మంత్రులు కూడి శ్రీరాముని అభ్యుదయమునకు అయోధ్యానగర వైభవ సమృద్ధికి వలయు ముఖ్య కర్తవ్యములను గురించి ఆలోచించిరి. పిమ్మట వారు జయశీలుడు మహాత్ముడు అగు శ్రీరాముని యొక్క అభిషేకము కొరకు మంగళపూర్వకముగా చేయవలసిన సమస్త కార్యములను నిర్వహింపుడు అని పురోహితునకు విన్నవించిరి. వెంటనే ఆ మంత్రులు రామదర్శన కుతూహలముతో త్వరగా నగరము నుండి బయలుదేరిరి. సహస్రాక్షుడైన ఇంద్రుడు ఆకుపచ్చవన్నెగల గుర్రములను పూంచిన రథమును వలె మహాత్ముడైన శ్రీరాముడు జవనాశ్వములను పూంచిన ఉత్తమమైన రథమును అధిరోహించి నగరమునకు బయలుదేరెను. భరతుడు గుర్రముల కళ్ళెములను చేతబట్టి రథసారథ్యమును వహించెను. శత్రుఘ్నుడు శ్రీరాముని శిరస్సుపై ఛత్రము పట్టెను. లక్ష్మణమూర్తి వింజామరను పట్టుకొని సేవించుచుండెను. రాక్షసరాజైన విభీషణుడు చంద్రుని వలె స్వచ్ఛమైన మరి ఒక తెల్లని వింజామరమును చేబూని రథమునకు ముందు భాగమున నడుచుచుండెను. మహర్షులు మరుద్గణములతో కూడిన దేవతలు ఆకాశమునందు ఉండి శ్రీరామచంద్ర ప్రభువును స్తుతించుచుండగా ఆ మధుర స్తుతుల యొక్క ధ్వనులు వినపడసాగెను. వానరులకు ప్రభు మహా తేజస్వి అయిన సుగ్రీవుడు పర్వత ప్రమాణములోనున్న శత్రుంజయము అనే పేరుగల గజమును అధిరోహించెను. వానరులు ఎల్లరును మానుష రూపములను దాల్చి సర్వాభరణ భూషితులై 9000 ఏనుగులపై ఆసీనులై పురోగమించుచుండిరి. శంఖారావములు మార్మ్రోగుచుండగా, దుందుభుల ఢాంకారములు మిన్నుముట్టుచుండగా, జనుల హర్షధ్వానములు ప్రతిధ్వనించుచుండగా ఆ పురుషోత్తముడు వరుసలు తీరిన భవనములతో విరాజిల్లుచున్న అయోధ్యలో ప్రవేశించెను. అప్పుడు అతిరథుడు దివ్యమైన తనుశోభలతో విరాజిల్లుచున్నవాడు అగు శ్రీరాముడు రథమునందాసీనుడై తన పరివారములతో గూడి వచ్చుచుండగా వశిష్ఠాది మహర్షులు, సుమంత్రాది సచివులు, పౌరులు ఆ ప్రభువును కనులారగాంచిరి. ఆ వశిష్ఠాదులు ఎదురేగి స్వాగత మర్యాదలతో శ్రీ రఘురాముని ప్రశంసించిరి. వెంటనే ఆ ప్రభువు కూడా సాదరముగా వారిని అభినందించెను. సోదరులతో కూడియున్న ఆ స్వామిని వారు అనుసరించిరి. అమాత్యులచే, బ్రాహ్మణులచే, పౌరులచే పరివృతుడయ్యున్న శ్రీరామచంద్రుడు నక్షత్రమండలమున విరాజిల్లుచున్న చంద్రుని వలె వైభవోపేతుడై అలరారుచుండెను. తూర్యవాద్యముల వారు, కరతాళధ్వనులు చేయువారు, స్వస్తిక వాద్యములను మ్రోగించువారు సంతోషముతో మంగళగీతములను ఆలపించువారు అందరికంటేనూ ముందు వెళ్ళుచుండగా రాముడు అయోధ్యలో ప్రవేశించెను. అప్పుడు అక్షతలతో కొందరు, బంగారు పాత్రలతో మరికొందరు, గోవులు, కన్యలు, ద్విజులు, లడ్లు మొదలగు మధుర పదార్థములను చేతబట్టుకునిన ప్రజలు రామునకు ముందు భాగమున నడిచిరి. శ్రీరాముడు సుగ్రీవుని ఆదర్శమైత్రిని, మారుతి యొక్క అపూర్వమైన దివ్యశక్తిని, వానరుల యొక్క అద్భుత కృత్యములను, రాక్షసుల యొక్క బల పరాక్రమములను, విభీషణుని యొక్క కలయికను గూర్చి మంత్రులకు వివరించెను. ఆ విశేషములను విన్నంతనే అయోధ్యా పౌరులు ఎంతయో ఆశ్చర్యపడిరి. ప్రజల సమక్షమున మంత్రులతో ఇట్లు పలికిన పిమ్మట తేజోమూర్తియగు శ్రీరాముడు వానరులచే పరివృతుడై సంతోషముతో పుష్టి కలిగి ఉన్న జనులతో నిండిన అయోధ్యలో ప్రవేశించెను. ఆ శుభ సమయమున పౌరులెల్లరునూ తమ తమ గృహములపై పట్టరాని సంతోషముతో పతాకములను ఎగురవేసిరి. అంతట శ్రీరాముడు ఇక్ష్వాకు వంశజులు నివసించిన రమ్యమగు తన తండ్రి అనగా దశరథుని యొక్క మందిరమున ప్రవేశించెను. రాజకుమారుడైన రఘురాముడు మహాత్ముడైన తన తండ్రియగు దశరథుని యొక్క గృహమును సమీపించి అందు ప్రవేశించి కౌసల్యా సుమిత్రా కైకేయి మాతలకు నమస్కరించెను. పిదప ఆ ప్రభువు ధర్మనిరతులలో శ్రేష్ఠుడైన భరతునితో అర్థవంతముగా ఇట్లు మధుర వచనములను పలికెను. భరత, నా మహాభవనము ముత్యములతో వైడూర్యములతో పొదగబడినది. అది అంతఃపురవన శోభితము. దానిని సుగ్రీవునకు విడిదిగా ఏర్పాటు చేయుము. సత్యపరాక్రముడైన భరతుడు అన్న యొక్క ఆజ్ఞానుసారము వెంటనే సుగ్రీవుని చేతిని పట్టుకొని అతనితో ఆ అంతఃపురమున ప్రవేశించెను. పిమ్మట శత్రుఘ్నుని ఆజ్ఞ మేరకు సేవకులు అచటికి తైలదీపములను, పరుపులను, ఆస్తరణములను తీసుకుని వచ్చిరి. పిమ్మట మిగుల తేజస్వియగు భరతుడు సుగ్రీవునితో, ప్రభూ, శ్రీరాముని పట్టాభిషేకము కొరకు జలములను కొనివచ్చుటకై మీ దూతలను ఆజ్ఞాపింపుము అని పలికెను. వెంటనే సుగ్రీవుడు నలుగురు వానర ప్రముఖులను పిలిపించి వారికి రత్నములను పొదిగిన 4 బంగారు పాత్రలను ఇచ్చెను. అనంతరము ఆ కపీంద్రుడు, వానరోత్తములారా, రేపు తెల్లవారు లోపల ఈ కలసములలో సముద్ర జలములను నదుల జలములను నింపుకొని వచ్చి మా ఆజ్ఞలకై నిరీక్షించుచుండు. సుగ్రీవుడు ఇట్లు ఆజ్ఞాపించిన వెంటనే మదపుటేనుగుల వలె బలాఢ్యులైన మహాత్ములగు వానరోత్తములు గరుడుని వలె వేగముగా ఆకాశమునకు ఎగిరిరి. భల్లూకరాజైన జాంబవంతుడు, వానరోత్తములైన హనుమంతుడు, వేగదర్శి, గవయుడు, వృషభుడు అనువారు 4 సముద్రముల నుండియు 500 నదుల నుండియు పవిత్ర జలములను తమ కలసములలో నింపుకొని మరలి వచ్చిరి. మిగుల బలశాలి అయిన సుషేనుడు రత్నఖచితమైన ఒక బంగారు కలసములో తూర్పు సముద్రము నుండి జలములను నింపుకొని వచ్చెను. వృషభుడు అను వానరుడు దక్షిణ సముద్రము నుండి తన సువర్ణ కలసములో జలములను నింపుకొని వచ్చెను. దానిపై ఎర్రచందన శాఖలను కప్పుకొని తిరిగి వచ్చెను. పిదప గవయుడు అను కపివరుడు పశ్చిమ మహాసముద్రము నుండి ఒక పెద్ద రత్న కలసములో జలములను నింపుకొని వాయువేగముతో మరలి వచ్చెను. సకల సద్గుణ సంపన్నుడు ధర్మాత్ముడు అయిన నలుడు అను వానరోత్తముడు గరుడునివలే వాయుదేవుని రీతి వేగముగా సాగి ఉత్తర సముద్రము నుండి శీఘ్రముగా పునీత జలములను గొనివచ్చెను. ఆయా వానరోత్తములు అట్లు పవిత్ర జలములను తీసుకొని రాగా వెంటనే శత్రుఘ్నుడు మంత్రులతో కూడి ఆ రామాభిషేక జలములను ప్రధాన పురోహితునకును మిత్రులకును అప్పగించెను. శ్రీరామ పట్టాభిషేక ఘట్టము అనంతరము మహర్షులలో శ్రేష్ఠుడు వంశ పురోహితుడు అయిన వశిష్ఠ మహాముని ఋత్విజులైన బ్రాహ్మణులతో కూడి సీతాసహితుడైన శ్రీరామచంద్రుని రత్నసింహాసనముపై ఆసీనుని గావించెను. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు మొదలగు మహర్షులు పురుషోత్తముడైన శ్రీరామచంద్ర ప్రభువును నిర్మలములైన సుగంధ జలములతో వసువులు దేవేంద్రుని వలె అభిషేకించిరి. పిమ్మట ఋత్విజులైన బ్రాహ్మణులు, కన్యలు, మంత్రులు, యోధులు, పుర ప్రముఖులు మొదలగు వారితో కూడి వశిష్ఠాది మహర్షులు పరమ సంతోషముతో ఆ ప్రభువునకు వేదమంత్రపూర్వకముగా అభిషేకము జరిపిరి. ఇంకను వారు ఆకాశమున నిలిచియున్న దేవతల చేతను, గంధర్వుల చేతను, కిన్నెర కింపురుషాదుల చేతను, నలుగురు దిక్పాలుర చేతను, అచటికి విచ్చేసిన తదితర దేవతలందరి చేతను వివిధములైన ఓషధీరసములతో సీతారాములను అభిషక్తులను గావించిరి. పూర్వము బ్రహ్మదేవుడు రత్నఖచితమై కాంతులను విరజిమ్ముచున్న ఒక కిరీటమును నిర్మించి దానిచేత మనువును పట్టాభిషిక్తుని గావించెను. పిమ్మట మనువంశమునందలి రాజులందరునూ క్రమముగా ఈ కిరీటముతోడనే అభిషిక్తులైరి. రామపట్టాభిషేకమునకై ఏర్పడిన సభామందిరము బంగారముచే నిర్మింపబడినది. అది అమూల్యములైన వివిధములగు రత్నములచే పొదుగబడినది. అందు ప్రముఖులైన పౌరులు ఆసీనులైయుండుట వలన అది కళకళలాడుచుండెను. ఆ సభయందలి వివిధ రత్నములచే పొదిగిన ఒక పీఠముపై బ్రహ్మనిర్మితమైన ఆ కిరీటము విద్యుక్తముగా ఉంచబడినది. పిమ్మట మహాత్ముడైన వశిష్ఠుడు, ప్రముఖులైన ఋత్విజులు ఆ కిరీటము తోడను ఇంకను వివిధములగు భూషణముల తోడను శ్రీరాముని అలంకరించిరి. శత్రుఘ్నుడు ఆ స్వామికి శుభప్రదమైన తెల్లని ఛత్రమును పట్టుకొనెను. వానరరాజైన సుగ్రీవుడు తెల్లని వింజామరలతో సేవించుచుండెను. రాక్షసేంద్రుడైన విభీషణుడు చంద్రకాంతులీను మరియొక వింజామరను గైకొని సంతోషముతో వీచుచుండెను. పిమ్మట దేవేంద్రుని పనుపున వాయుదేవుడు సుందరమైన ఆకృతితో స్వయముగా వచ్చి 100 పద్మములతో కూడి మెరయుచున్న బంగారు మాలను, వివిధములగు రత్నములతో మణులతో భాసిల్లుచున్న ముత్యాలహారమును ఆ ప్రభువునకు భక్తితో సమర్పించెను. ప్రజ్ఞాశాలియు తన శుభలక్షణములచే పట్టాభిషేకమునకు అర్హుడును అయిన శ్రీరామచంద్రుని యొక్క ఆ మహోత్సవ సమయమున దేవతలు గంధర్వులు గానము చేసిరి. అప్సరసలు నృత్యములను గావించిరి. ఆ శుభ సమయమున భూమి పైరు పంటలతో కళకళలాడెను. చెట్లన్నీయును పండ్లతో నిండి కనువిందు గావించుచుండెను. పుష్పములు సువాసనలను వెదజల్లుచుండెను. ఆ పురుషోత్తముడు ముందుగా లక్షల సంఖ్యలో గుర్రములను, పాడియావులను, గోవులను, వందల కొలది వృషభములను బ్రాహ్మణోత్తములకు దానము చేసెను. ఆ మహాత్ముడు ఇంకనూ 30 కోట్ల బంగారు నాణెములను, అమూల్యములైన వివిధములగు ఆభరణములను, వస్త్రములను ద్విజవరులకు పంచి ఇచ్చెను. ఆ ప్రభువు సుగ్రీవునకు మణులు పొదిగిన ఒక బంగారు హారమును బహూకరించెను. అది సూర్యకిరణముల వలె జిగేలుమనుచు దివ్యకాంతులను విరజిమ్ముచుండెను. ఆ స్థితప్రజ్ఞుడు వజ్రములతో, రత్నములతో, వైడూర్యమణులతో చిత్ర విచిత్రముగా నిర్మితములైన రెండు భుజకీర్తులను వాలికుమారుడైన అంగదునకు బహుమతిగా ఇచ్చెను. ఇంకనూ ఆ స్వామి మేలైన మణులతో కూడిన ఒక ముత్యాల హారమును సీతాదేవి చేతికిచ్చెను. ఉత్తమమైన ఆ ఆభరణము చంద్రుని కిరణముల వలె మనోరంజకముగానుండెను. పిమ్మట ఆ సీతామాత భర్త వైపు చూచుచూ స్వచ్ఛములై దివ్యములైన వస్త్రములను, చక్కని ఆభరణములను మారుతికి కానుకలుగా ఇచ్చెను. పిదప ఆ జానకి తన మెడలోని కంఠాభరణమును తీసుకొని తన భర్తను, సమస్త వానరులను పదే పదే చూడసాగెను. ఆమె మనస్సులోని భావమును గ్రహించిన శ్రీరాముడు ఆమెతో, ఓ సుందరీ, సాటిలేని పౌరుషము, పరాక్రమము, ప్రతిభ మొదలగు లక్షణములను పూర్తిగా కలిగి నీ ఆదరమునకు పాత్రుడైన ఉత్తమునకు ఈ హారమును బహూకరింపుము అని పలికెను. అప్పుడు ఆ శుభాంగి ఆ హారమును వాయుసుతునకు ఇచ్చెను. కపివరుడైన ఆ వాయుసూనుడు ఆ హారమును ధరించినంతనే చంద్రకిరణములు ప్రసరించినప్పుడు స్వచ్ఛమైన మేఘముతో కూడియున్న పర్వతము వలె విరాజిల్లెను. శత్రుసూదనుడైన శ్రీరామచంద్ర ప్రభువు మైందునకు, ద్వివిదునకు, నీలునకు వారి అభిరుచులకు అనుగుణముగా కోరిన వాటినన్నింటినీ బహూకరించెను. వృద్ధులైన వానరులందరినీ తదితర కపివరులను నూతన వస్త్రములతో ఆభరణములతో తగిన రీతిగా సత్కరించెను. ఎంతటి కార్యమునైనను సులభముగా నిర్వహింపగల శ్రీరాముడు విభీషణుని, సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతుడు మొదలగు వానర ప్రముఖులను వస్త్రాభరణములతో పూజించెను. తాము కోరుకునిన రీతిగా పుష్కలముగా రత్నాభరణాదులచే తగిన విధముగా సత్కరింపబడిన ఆ వానర ప్రముఖులు ఎల్లరునూ ప్రసన్న చిత్తులై తమ తమ స్థానములకు వెళ్ళుటకు సిద్ధమైరి. అనంతరము ఆ కపివరులు అందరునూ మహాత్ముడైన శ్రీరామునకు నమస్కరించి ఆ ప్రభువు అనుమతితో కిష్కింధకు బయలుదేరిరి. పిమ్మట వానరేంద్రుడైన సుగ్రీవుడు రామపట్టాభిషేకమును చూచి ఆనందించి ఆయనచే సత్కరింపబడి కిష్కింధకు చేరెను. పిదప రాక్షసరాజైన విభీషణుడు రాముని నుండి తనివిదీర సత్కారములను అందుకుని ఇక్ష్వాకు ప్రభువుల ఇలవేల్పును గ్రహించి తనకు ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్ర ప్రభువును తన హృదయమునందు నిలుపుకొని లంకకు బయలుదేరెను. దుష్టులను శిక్షించువాడు, మిగుల వాసిగాంచినవాడు, ఉదార స్వభావుడు అయిన రఘువరుడు సమస్త కోసల రాజ్యమును పరమ సంతోషముతో పరిపాలింపసాగెను. ధర్మాత్ముడైన శ్రీరామచంద్రుడు ధర్మజ్ఞుడైన లక్ష్మణునితో ఇట్లు నుడివెను: ఓ ధర్మజ్ఞ, మన పూర్వులు అనగా మన్వాదులు తమ పరాక్రమముతో పరిపాలించిన ఈ సుసంపన్న రాజ్యమును నాతో గూడి పాలింపుము. నీవు నాతో సమానుడవు. మన తండ్రి తాతముత్తాతలు నిర్వహించిన ఈ రాజ్యమునకు యువరాజువై దీని భారమును వహింపుము, యువరాజ పదవిని స్వీకరింపుము అనుచు శ్రీరాముడు ఎంతగా నచ్చజెప్పుచున్నను లక్ష్మణుడు అందులకు ఏమాత్రమూ ఒప్పుకొనలేదు. పిదప ప్రభువు భరతుని యువరాజునుగా చేసెను. ఆ రాజశ్రేష్ఠుడు పౌండరీకము, అశ్వమేధము, వాజపేయము ఇంకనూ తదితరములైన యజ్ఞములను తరచుగా నిర్వహించుచూ వచ్చెను. ఆ రఘువరుడు 10,000 సంవత్సరముల పాటు కోసల రాజ్యమును పరిపాలించెను. ఆ ప్రభువు మేలుజాతి అశ్వములను పుష్కలముగా దక్షిణలను వసంగి వందల కొలది అశ్వమేధ యాగములను ఆచరించెను. ఆజానుబాహువు, ప్రతాపశాలియు, గొప్ప భుజబలము కలవాడును అయిన రామచంద్ర ప్రభువు లక్ష్మణుని సహకారముతో భూమండలమును పాలించెను. ధర్మాత్ముడైన రఘువరుడు విశాలమైన కోసల రాజ్యమునకు ప్రభువై బంధుమిత్రులతో కూడి బహువిధములైన యజ్ఞములను నిర్వహించెను. శ్రీరాముడు రాజ్యపాలన చేయుచుండగా స్త్రీలకు వైధవ్యము లేకుండెను. ప్రజలకు క్రూర మృగముల బాధ లేకుండెను. వారు రోగగ్రస్తులు కాకుండిరి. జనులకు దొంగల భయము లేకుండెను. ఎట్టి అనర్థములను సంభవింపకుండెను. పెద్దలు బ్రతికియుండగా వారి పిల్లలు మృత్యువు పాలు కాకుండిరి. రామరాజ్యములో ప్రజలెల్లరూ ధర్మనిరతులై సంతోషముతో జీవించుచుండిరి. వారు ఆ ప్రభువుని ధ్యానించుచు పరస్పర విరోధములు లేక ఆత్మీయతతో మెలగుచుండిరి. ఆ ప్రభు యొక్క పరిపాలనలో ప్రజలందరూ దీర్ఘాయువులై సంతాన సమృద్ధి కలిగియుండిరి. వారు శోకరహితులై ఆరోగ్య భాగ్యములతో వర్ధిల్లుచుండిరి. ఆ రఘువరుని రాజ్యమున ఎవరి నోట విన్నను రామనామము రాముని గాథలే వినపడుచుండెను. జగమంతయు రామమయమై ఒప్పుచుండెను. వృక్షములన్నీయును లావైన బోదులతో విలసిల్లుచుండెను. అవి నిత్యము పుష్పించుచు ఫలించుచు కనువిందు గావించుచుండెను. సకాలములో వానలు కురియుచుండెను. వాయువులు హాయిని గొల్పుచూ వీచుచుండెను. బ్రాహ్మణులు మొదలగు అన్ని వర్ణముల వారును దురాశ లేని వారై తమ తమ కర్మలయందే ప్రవర్తిల్లుచూ సంతుష్టులై ఉండిరి. రామరాజ్యమునందు ప్రజలందరును శుభలక్షణములు కలవారు, ధర్మనిరతులు, సత్యమునే పలికిడివారు, స్వధర్మములను ఆచరించుట ఎందే ఆసక్తి గలవారు. శ్రీరామచంద్ర ప్రభువు తన సోదరులతో కూడి 11,000 సంవత్సరములు కోసల రాజ్యమును పరిపాలించెను. వాల్మీకి మహర్షి రచించిన ఆది కావ్యమగు ఈ శ్రీమద్ రామాయణము శుభప్రదమైనది, ఆయురారోగ్యములను కీర్తి ప్రతిష్టలను పెంపొందించునది. ఇది రాజులకు విజయమును చేకూర్చునది. లోకమున ఈ కావ్యమును పఠించిన వారు వినినవారు సమస్త పాపముల నుండి విముక్తులు అగుదురు. ఈ రామపట్టాభిషేక ఘట్టమును వినిన వారికి సంతానము కలుగును, సంపదలు ప్రాప్తించును. రాజులు శత్రువులను జయించి ఈ భూమండలమున వర్ధిల్లుదురు. ఈ కావ్యమును వినిన స్త్రీలు శ్రీరాముని పుత్రునిగా పొందిన కౌసల్యవలెను, లక్ష్మణ శత్రుఘ్నులను కనిన సుమిత్రవలెను, భరతుని కారణమున కైకేయి వలెను హాయిగా కలకాలము వర్ధిల్లుదురు. ఎంతటి కార్యమునైనను అవలీలగా సాధించునట్టి శ్రీరాముని విజయములను ఆ ప్రభు వృత్తాంతమును తెలిపెడి రామాయణ గాథను వినినవారు దీర్ఘాయువులగుదురు. వాల్మీకి మహర్షి విరచితమైన ఈ మహాకావ్యమును శ్రద్ధగా ఆలకించిన వారు జితక్రోధులై దారిద్ర్యాది దుఃఖముల నుండి విముక్తులగుదురు. దీర్ఘకాలము బంధువులకు దూరమైన వారు మరల వారిని కలిసి కొందురు. శ్రీరాముని అనుగ్రహమున వారి కోరికలు అన్నియును నెరవేరును. రామాయణ శ్రవణముచే దేవతలు ప్రసన్నులగుదురు. ఆ శ్రోతల యొక్క కుటుంబములకు దుష్టగ్రహ బాధలు తొలగిపోవును. రాజ్యములను కోల్పోయిన భూపతులు రామాయణ శ్రవణ ప్రభావమున శత్రువులను జయించి తిరిగి తమ రాజ్యములను పొందుదురు. వారికి సకల శుభములు చేకూరును. స్త్రీలు గర్భవతులై ఉత్తములైన పుత్రులను బడయుదురు. ప్రాచీనమైన ఈ ఇతిహాసమును భక్తి శ్రద్ధలతో పూజించి పఠించిన వారి యొక్క పాపములు పటాపంచలగును. వారికి దీర్ఘ ఆయురారోగ్యములు ప్రాప్తించును. బ్రాహ్మణులకు శిరసా ప్రణమిల్లి ఆ ద్విజోత్తముల నుండి ఈ వృత్తాంతమును వినిన క్షత్రియులు ఐశ్వర్యములను పుత్రులను పొందుదురు. ఇందు సందేహము లేదు. శ్రీరాముడు సాక్షాత్తు సనాతనుడైన శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే కనుక రామాయణమును సంపూర్ణముగా వినిన వారికిని పఠించిన వారికిని రామానుగ్రహము సిద్ధించును. రఘువంశ శిరోమణి మహాబాహువు అయిన శ్రీరామచంద్ర ప్రభువు దేవాదిదేవుడైన శ్రీమన్నారాయణుడే. లక్ష్మణస్వామి ఆదిశేషుని అవతారము. ఈ రామాయణ మహాకావ్యము సర్వశుభకరము, సమస్త ప్రయోజనములను చేకూర్చును. దీని శ్రవణము వలన కుటుంబ వృద్ధియు ధనధాన్య సమృద్ధియు కలుగును. ముఖ్యముగా స్త్రీలకు ఉత్తమమైన సుఖములు ప్రాప్తించును. ఈ ఇతిహాసము ఆయురారోగ్యములను కీర్తి ప్రతిష్టలను, సౌభ్రాతృత్వమును, బుద్ధి కౌశలమును, సుఖశాంతులను, తేజో వైభవములను ప్రసాదించును. కావున సమస్త సంపదలను అభిలషించెడి సత్పురుషులు నియమనిష్టలతో దీనిని శ్రవణము చేయవలెను. ప్రాచీనమైన ఈ రామోదంతము మీకు సర్వశుభములను చేకూర్చుగాక. మీపై శ్రీమన్నారాయణుని ప్రభావము మిక్కిలి ప్రసరించుగాక. ఈ రామాయణమును తమ కడ కలిగియుండి ఇందలి దివ్యగాథలను వినినచో దేవతలును పితృదేవతలును తృప్తిపడుదురు. వాల్మీకి మహాముని రచించిన రామాయణ సంహితను భక్తితో వ్రాసిన వారు తప్పక స్వర్గ సుఖములను పొందుదురు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది 131వ సర్గము. యుద్ధకాండము సమాప్తము. శ్రీ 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 మంగళం మహత్. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీసా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయా. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం. ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. శృణ్వన్ రామాయణం భక్త్యా యః పాదం పదమేవ వా సయాతి బ్రాహ్మణస్థానం బ్రాహ్మణా పూజ్యతే సదా. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా శ్రీరాఘవ నమోస్తుతే.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం. చారుకుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలినే జలదసదృశదేహాయ చారుమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రాననాయ అండజాతవాహనాయ అతులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంతవేద్యాయ సుముఖచిత్తకామితాయ సుభగమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. సర్వమంగళం. సర్వమంగళం.